ఎన్నారై జనసైనికుల ఔదార్యం స్ఫూర్తిదాయకమని యువనేత మండలి వెంకట్రావు అన్నారు. అవనిగడ్డ మండలంలోని పులిగడ్డ పంచాయతీలో గల రేగుల్లంక గ్రామానికి చెందిన వితంతు మహిళ దిడ్ల సుశీల కుమార్తె పవిత్రలకు ఎన్నారై జనసేన పార్టీ నాయకుల సహాయాన్ని వెంకట్రాం చేతుల మీదుగా అందించారు. దిడ్ల సుశీలకు చెందిన గృహం వరదల కారణంగా పూర్తిగా ధ్వంసమైంది. ఈ విషయాన్ని జన సైనికులు లేబాక శ్యామ్ కుమార్, శ్రీలావణ్య దంపతులు ఎన్నారై జనసేన నాయకులు ఇందుర్తి సునీల్, రమామూర్తుల దృష్టికి తీసుకెళ్లారు. దీనికి స్పందించిన ఎన్నారై నేతలు 50,000 పైగా నగదుతో వస్త్రాలు, విద్యుత్, కిటికీలు, దర్వాజలు, మరుగుదొడ్డి తదితర సౌకర్యాలు కల్పించారు. జనసేన పార్టీ అవనిగడ్డ మండల అధ్యక్షులు గుడివాక శేషబాబు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో మండలి వెంకట్రాం దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు తుంగల నరేష్, గ్రామ పార్టీ అధ్యక్షులు మండలి ఉదయ్, మండల ప్రధాన కార్యదర్శి మండలి శివప్రసాద్, టీడీపీ నాయకులు భోగిరెడ్డి బుచ్చిబాబు, కమ్మెలి సాయి భార్గవ్, ఆరిగ అనుష, సింహాద్రి, బుజ్జి, కొక్కిలిగడ్డ వర్మ, అద్దంకి ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కృష్ణానదికి వచ్చినటువంటి భారీ వరదల కారణంగా అవనిగడ్డ నియోజకవర్గం పులిగడ్డ గ్రామంలో ఉన్నటువంటి రేగుల్లంక కాలనీ మొత్తం కూడా పూర్తిగా మునిగిపోవటం జరిగింది. ఆ మునిగిపోయిన సందర్భంలో తండ్రులు లేనటువంటి ఒక ఇద్దరు పిల్లలు ఎక్కువగా నిరాశ్రయులు అవడంతో దగ్గరున్నటువంటి అనూష అనేటటువంటి ఒక యూట్యూబర్ మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆవిడ ఆ వెలుగులోకి తీసుకురావడం కోసం ఆ ఇద్దరు పిల్లల చేత ఒక వీడియో చేయించి బయట ప్రపంచానికి తెలియపరచడంతో దివిసీమలో ఉన్నటువంటి దాతలే కాకుండా పార్టీల పరంగా కూడా దాతలు ముందుకు వచ్చి వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు ఆ పిల్లలిద్దరు కూడా అందించడం జరుగుతుంది. ఇదే విషయాన్ని తెలిసినటువంటి జనసేన పార్టీ ఆఫీస్, మంగళగిరి పార్టీ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి లేబాక్ శ్యామ్ కుమార్ గారి ఈ విషయాన్ని తెలుసుకుని వారి యొక్క ఫ్రెండ్స్ అయినటువంటి యుఎస్ఏలో ఉండేటటువంటి ఇందుర్తి సునీల్ గారికి, రమామార్తా గారికి తెలియపరచడంతో వారు స్పందించి ఈ పాప ఇందులో దిడ్లా పవిత్ర అనేటటువంటి ఒక పాప యొక్క గృహం పూర్తిగా దెబ్బతినడంతో ఆ గృహానికి అయ్యేటటువంటి మరమ్మతులు ఖర్చులు, ఇంట్లో సామాగ్రి, వంట సామాగ్రి, గ్యాస్ స్టవ్, అలాగే బాత్రూము ఇవన్నీ కూడా పూర్తిగా దెబ్బతినడం అని తెలుసుకుని వారిద్దరూ కూడా ఇందుర్తి సునీల్ గారు యుఎస్ఏలో ఉంటూ వారు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎప్పుడు మాట్లాడినా మా పేర్లు బయటకు అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి అని చెప్పండి చాలు మాకని చెప్పి వాళ్ళు చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో వారు చేసేటటువంటి కార్యక్రమాలు తెలుసుకున్నటువంటి శ్యామ్ కుమార్ గారు వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళడంతో వారు స్పందించి ఈరోజు అమౌంట్ పంపించడంతో లేబాక శ్యామ్ కుమార్ గారి భార్య అయినటువంటి లావణ్య గారు దగ్గరుండి 4 రోజుల నుంచి ఈ గృహానికి అవసరమైనటువంటి సౌకర్యాలు కలిగించడం కోసం ఏదైతే అప్పుడు ఆ ఇంటిని బాగు చేయించడం, అదేవిధంగా కరెంటు పెట్టించడం, ఆ ఇంట్లో సామాగ్రి కొనుక్కురావడం, బాత్రూమ్ పూర్తిగా బాగు చేయించడం, లోపల గ్యాస్ సిలిండర్ లాంటిది ఇవ్వటం, స్టవ్ ఏమో స్థానికంగా ఉన్నటువంటి డీలర్ గారు ఇచ్చారు గ్యాస్ స్టవ్, ఇట్లా అనేక రకాల సౌకర్యాలు దగ్గరుండి పర్యవేక్షించినటువంటి శ్యామ్ కుమార్ గారికి, వారి భార్య లావణ్య గారికి, ముఖ్యంగా ఈ ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి ఇందుర్తి సునీల్ గారు, రమామార్త గారికి అవనిగడ్డ జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పాపల ఇద్దరు పాపలకు కూడా ఇంకా ఏదైనా అవసరం ఉంటే స్థానికంగా మాకు ఎమ్మెల్యే గారి తనయులు మండలి వెంకటరామ్ గారు పూర్తి భరోసా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ పాప వాళ్ళ యొక్క తల్లిగారికి పెన్షన్ కావాలని అడగటంతో స్పందించి వెంటనే ఈసారి మంజూరు చేసే పెన్షన్లో వాళ్ళ తల్లిగారికి కూడా ఓ పెన్షన్ వచ్చే విధంగా సహకారం అందిస్తానని చెప్పారు. ఈ విషయంలో సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా అవనిగడ్డ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఓకే. ఇటీవల విచ్చేసిన వరదల్లో ఇక్కడ రేగుల్లంక నీళ్ళు మట్టమైంది. మనందరం కూడా తెలుసు, మొత్తం అంతా కూడా రేగుల్లంక నీళ్ళలో మునిగిపోయింది. ఇక్కడ దిడ్ల పవిత్ర అని చెప్పి ఒక పాప ఇటీవల ఒక యూట్యూబ్లో 9th class చదువుతూ తన పుస్తకాలు కానీ ఇల్లు కానీ ఇవన్నీ కూడా నీళ్ళ మట్టం అయిపోయినాయి అని చెప్పి ఒక బాధపడుతూ వీడియో పెట్టింది, మనందరికీ కూడా తెలుసు. ఆ వీడియో చూసి స్పందించి మన లేబాక్ శ్యామ్ గారు తన ఫేస్బుక్లో కానీ అట్లా మామూలుగా వారు పెట్టి ఇట్లా బాధపడుతున్నారని తెలవగానే అక్కడ ఇందుర్తి సునీల్ గారు, అదే విధంగా రమా మార్తా గారు, వీరిద్దరూ కూడా అమెరికా యుఎస్ఏలో ఉంటారు. ఎక్కడ ఆపద ఉన్నా కూడా వారు సహకారం చేస్తారని చెప్పి వారు చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి సంబంధం లేకుండా వారి విషయం తెలుసుకుని ఈరోజు వీరికి ఇక్కడ ఏమేం కావాలో తెలుసుకోండి అని చెప్పి వారిని ఇక్కడ పంపించడం, పుస్తకాలు అట్లా ఇవ్వటమే కాకుండా వీరింటికి, ఎందుకంటే వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాకు కరెంట్ షాక్ తగిలింది అని చెప్పి వారి అమ్మగారు చెప్పారంట. ఈ వాటర్ అంతా తడిసిపోయి ఇళ్లలోకి నీళ్ళు వచ్చి షాక్ కొడుతుంది అని అనేసరికి ఆ ఇంటి కేబుల్స్, ఆ వైర్లు కానీ అవన్నీ మారవటం, అదేవిధంగా వారికి కొత్త దర్వాజాలు పెట్టడం, కొత్త కిటికీలు పెట్టడం, ఈ విధంగా వారి ఇంటికి కావాల్సిన అన్ని రంగులు వేయటం కానీ, ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్లు పెట్టడం కానీ, ఈ విధంగా అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఏదేది కావాలన్నారో అవన్నీ కూడా. ఎందుకంటే వీరి తండ్రి ఒక సంవత్సరం క్రితం చనిపోవటం జరిగింది కనుక వీరు ఇబ్బంది పడుతున్న బాధలు చూసి వారు ఏంటంటే వీళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా మనం ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు వారిద్దరూ కూడా ఇక్కడ చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ విషయాన్ని వాళ్ళకి తెలియపరిచినటువంటి లేబాక్ శ్యామ్ గారికి, అదేవిధంగా ఈ పనులన్నీ దగ్గరుండి చేపించినటువంటి వాళ్ళ సతీమణి లేబాక లావణ్య గారు, ఈ 4 రోజులు కూడా ఆవిడ ఇక్కడ ఉండి మొత్తం అన్ని అవసరాలు ఏదుంటాయి అవన్నీ కూడా చివరికి వాళ్ళ ఉదయం కొంచెం మరుగుదొడ్లలో కొంచెం కమోడ్లు అవి ఇవి ఏదో ఇబ్బంది ఉంది అని తెలుసుకుని అవి కూడా ఈ రోజున ఆర్డర్ పెట్టి మళ్ళీ వాళ్ళు తెప్పించి అవి కూడా మార్పించడం జరుగుతుంది. అంటే వారు ఏ విధంగా వాళ్ళు సహకరిస్తున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ పాపకు కానీ ఈ కుటుంబానికి ఒక అండగా నిలబడి వారు చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఈ పాప మంచి ఉన్నత చదువులు చదువుకుని, ఎందుకంటే వారి లక్ష్యం ఏంటంటే ఇవన్నీ ఆలోచన లేకుండా మంచిగా చదువుకోవాలనేదే వారి యొక్క లక్ష్యం. సో అదేవిధంగా తను కూడా బాగా చదువుకుని మంచి పేరు తీసుకొస్తుందని చెప్పి ఈరోజు ఈ గ్రామానికి కానీ ఈ ప్రాంతానికి కానీ, అదేవిధంగా ఎవరైతే ఈరోజు వీరు దాతగా నిలబడ్డారో వారికి కూడా అండగా మంచి పేరు తీసుకొస్తుందని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ తల్లిగారు ఇందాట పెన్షన్ దాని గురించి కూడా వారు అడగటం జరిగింది. ఎందుకంటే వాళ్ళ భర్త చనిపోయి సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు ఎటువంటి ఆధారం లేదని చెప్పి తప్పకుండా రేపు ఎప్పుడైతే పెన్షన్లు, కొత్త పెన్షన్లు నమోదు జరుగుతుందో దాంట్లో తప్పకుండా వారికి సపోర్ట్ చేసేందుకు అధికారులకి చెప్పి అది జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా చెప్తాను.
లంక మా ఊరు. మాకు వరద కారణంగా ఇల్లు, ఇంట్లో సామాన్లన్నీ పోయినాయి. నేను చదువుకుంటా కూడా బుక్స్ లేవు. ఆ టైంలో లావణ్య మేడం గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇందుర్తి సునీల్ గారికి, అలాగే రమామాత గారికి నేను పెట్టిన, అనుషక్క పెట్టిన వీడియో పంపించడం ద్వారా నా వీడియో చూసి నాకు సాయం చేయడం జరిగింది. వాళ్ళిద్దరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.